యుద్ధ భూమిలో పొద్దు పొడుపునివన్నా, రామచంద్ర యాదవన్న ధైర్యమురన్నా, బీసీల ముద్దు బిడ్డ నీవే అన్నా, బడుగు బలహీనులకు తోడు నీవన్నా, జయ హో రామచంద్రన్న జయము నీదన్నా, అన్యాయాన్ని ఎదిరించే వీరుడవన్నా. జై కొట్టు అరెరెర జెండలెత్తు, మన భారత చైతన్య యువజన పార్టీ, పేదల తలరాత మార్చే ఆయుధమన్నా. మన భారత చైతన్య యువజన పార్టీ, పేదల తలరాత మార్చే ఆయుధమన్నా. రైతులకై పోరాటం చేసిన వాడు, రైతుల ముఖముల వెలుగులు నింపినవాడు, పేద ప్రజల కండదండ అయిన వాడు, వజ్రమంటి మనసున్న మన నాయకుడు, ఎస్సీ ఎస్టీ మైనార్టీల చేయుతైనవు, ఆత్మీయత అనురాగం పంచినవన్నా. జై కొట్టు చలో జెండలెత్త, రామచంద్ర యాదవన్న మనవాడన్నా, బీసీవై పార్టీ జెండ ఎత్తి కదులన్నా. రామచంద్ర యాదవన్న మనవాడన్నా, బీసీవై పార్టీ జెండలెత్తి కదులన్నా. అరెరెరె అలుపెరగని సేవ చేసే యోధుడవై, అభివృద్ధి కోసం వజ్రాయుధమై, అణగారిన వర్గాలకు అండనివై, అందరూ బాగుండాలనే జెండనివై, మొక్కబోని దీక్షతోటి సాగినవన్నా, దీనజనుల బంధువై నడిచినవన్నా. జై కొట్టు అరెరెర జెండలెత్తు, మన భారత చైతన్య యువజన పార్టీ, పేదల తలరాత మార్చే ఆయుధమన్నా. మన భారత చైతన్య యువజన పార్టీ, పేదల తలరాత మార్చే ఆయుధమన్నా.
పేద ప్రజల కండదండ అయినా వాడు, వజ్రమంటి మనసున్న మన నాయకుడు. ఎస్సీ ఎస్టీ మైనార్టీల చేయుతైనవు, ఆత్మీయత అనురాగం పంచినవన్నా. జై కొట్టు, చలో జెండలెత్తు, రామచంద్ర యాదవన్న మనవాడన్నా, బీసీవై పార్టీ జెండ ఎత్తి కదులన్నా. రామచంద్ర యాదవన్న మనవాడన్నా, బీసీవై పార్టీ జెండలెత్తి కదులన్నా. అరెరెరె అలుపెరగని సేవ చేసే యోధుడవై, అభివృద్ధి కోసం వజ్రాయుధమై, అణగారిన వర్గాలకు అండనివై, అందరూ బాగుండాలనే జెండనివై, మొక్కవోని దీక్షతోటి సాగినవన్నా, దీనజనుల బంధువై నడిచినవన్నా. జై కొట్టు, అరెరెరె జెండలెత్తు, మన భారత చైతన్య యువజన పార్టీ, పేదల తలరాత మార్చే ఆయుధమన్నా. మన భారత చైతన్య యువజన పార్టీ, పేదల తలరాత మార్చే ఆయుధమన్నా.
ఎంతో ప్రత్యేకమైన ఈ రోజు మనందరం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసే ఈ క్షణం, మనందరం ఆనందంతో ఉప్పొంగిపోయే ఈ సమయం, ఇది మనకి మరపురాని ఒక చరిత్ర కన్నా ముద్దు బిడ్డ శ్రీ రామచంద్ర యాదవ్ గారు మన ఇంటికి, గడప గడపకి, మన ఊరికి, మన పుట్టినూరికి వచ్చే సందర్భంగా ఈ ఆనందాన్ని అందరూ అనుభవించడానికి వెనకనున్న పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా మీ అందరి ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ కూడా క్రమశిక్షణగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈ రోజు బీసీలందరూ కూడా ఎంతో గర్వంగా, ఎంతో ఆనందంగా, ఎంతో ఉప్పొంగిపోయే క్షణాలు ఎందుకు వచ్చాయి మనకి? బీసీలందరూ కూడా అనాది నుండి కూడా ఒక ఓటు బ్యాంకుగానే మిగిలిపోయాం. గ్రామాలకి గ్రామాలు, బీసీ గ్రామాలు, ఎన్నో గ్రామాలు, మైనారిటీ గ్రామాలు, ఎస్సీ ఎస్టీలందరూ కూడా ప్రతి గవర్నమెంట్ కి కూడా మనం ఒక ఓటు బ్యాంకుగా మిగిలిపోయాం.
ఒక పులి పిల్లని ఒక రైతు తీసుకొచ్చి ఇంట్లో పాలు పోసి పెంచి దానికి పెద్దదైన తర్వాత కూడా కేవలం పచ్చగడ్డి మాత్రమే ఆహారంగా వేస్తూ ఉంటే ఆ పులి గర్జించడం మర్చిపోయింది. అలాగే ఉంది మన బీసీ జాతి అంతా కూడా. కానీ అడవిలో నుండి ఒక్క సింహం, ఒక్క గర్జన, ఒక్కసారి ఒళ్ళు బిగించుకొని గర్జిస్తే ఆ శబ్దానికి పాలు తాగుతున్న పిల్లులన్నీ కూడా పులులుగా మారాయి.